నమస్తే, welcome to Aadhan. ధ్వంసం, విధ్వంసం, ప్రకృతి వనరుల లూఠి, అక్కడా ఇక్కడ తేడా లేకుండా ఆఖరికి కాలువ గట్లతో సహా పూర్తిగా ఊడ్చేసినటువంటి వైనం, ఎక్కడికక్కడ గ్రావెల్ని ఇష్టారాజ్యంగా తవ్వేస్తున్నటువంటి తీరు, కొండల్ని కూడా పిండి చేసి దాన్ని అమ్ముకుని డబ్బు చేసుకున్నటువంటి అంశాన్ని మనం పరిశీలించాలంటే, అరాచకాన్ని చూడాలంటే, విధ్వంసానికి సాక్ష్యాలు కావాలంటే, దానికి ప్రతిఫలంగా వస్తున్నటువంటి ప్రజా తిరుగుబాటును కళ్ళ కట్టినట్టుగా చూపించాలి అంటే, చూడాలి అంటే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గన్నవరం నియోజకవర్గానికి వెళ్ళాలి. ఎస్, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విధ్వంసాలు, కొండల్ని పిండి చేయటం, కాలువల్ని తవ్వేయటం, మట్టి ఎత్తుకుపోవటం, గ్రావెల్ మాఫియా అసలు మామూలు అరాచకం కాదు. ఈ అరాచకాలన్నింటికీ కేర్ ఆఫ్ అడ్రస్, అరాచకాలకు అమ్మ మొగుళ్ళు మొత్తం ఆ నియోజకవర్గంలోనే ఉంటారు, ఉన్నారు కూడా. వాటినే నేను ఇప్పుడు కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ అరాచకాలన్నీ ఎవరు చేస్తున్నారో ఫస్ట్ చెప్పిన తర్వాత మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ అరాచకాలకి అడ్డా గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యుడు vallabhaneni vamsi అనేటటువంటి ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. మరి ఆయన ప్రత్యక్ష ప్రమేయం ఉందా, లేదంటే ఆయన అనుచర గణం మొత్తం ఆయన కనుచూపుతోటి ఆయన ఆదేశాలతోటి ఇదంతా చేస్తున్నారా అనేది అయితే ముందు ముందు తేలాల్సి ఉంది. అంటే కొత్త ప్రభుత్వం వచ్చి వాళ్ళ ఎంక్వైరీ జరిపించి అప్పుడు తేలటం తప్ప ఈలోగా అందరూ తేలుకుట్టిన దొంగలాగా గప్చుపైపోతారు. ఫలానా వాడు అని చెప్పేసి మనం వేలెత్తి చూపించి వీడే కారకుడు, ఇతనే కారకుడు అని చెప్పేసి గట్టిగా అడిగేటువంటి ఆస్కారం కూడా ఉండదు. కానీ ఆరోపణలు మొత్తం అటే వినిపిస్తున్నాయి, అన్ని వేళ్ళు అటే చూపిస్తున్నాయి. సో ఆ చూపించేదేంటో నేను ఇక్కడ క్లియర్గా విజువల్స్తో సహా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎక్స్క్లూజివ్గా మేము దీన్ని చాలా కష్టంతో సేకరించినటువంటి అంశం అనమాట. ఇది గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ప్రాంతం, పోలవరం కుడి కాలువకు కోతవేటు దూరంలో ఉంటుందన్నమాట. సో ఏ రకంగా ఇది కొండ, కొండని ఏ విధంగా ఒక పక్క నుంచి తవ్వుకుంటూ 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 తీసుకుపోతున్నారో మనం ఇక్కడ క్లియర్గా చాలా అద్భుతంగా చూడొచ్చు అనమాట. కొండలు గుట్టలు మొత్తాన్ని తవ్వేసి, రాళ్ళు రప్పలు మొత్తాన్ని తవ్వేసి, ఇదిగో ఇదంతా ఈ మాఫియా, మట్టి మాఫియా చేసినటువంటి అరాచకం, గ్రావెల్ మాఫియా చేసినటువంటి అరాచకం అనమాట. నెక్స్ట్ ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, అద్భుతమైన డ్రోన్ షాట్లు కూడా ఉన్నాయి. చూడండి ఈ కొండని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తి తీసుకున్నారంటే, అక్కడ ఆయన ఋషికొండను పైనుంచి గుండు కొడితే వీళ్ళు కింద నుంచి మొత్తాన్ని ఏంటి దిగమింగేసి అరాయించుకునేటటువంటి ప్రయత్నం చేసేటువంటి అంశంలో భాగంగా చూడొచ్చు అనమాట. ఇదంతా అది. ఆ పక్కన కనపడుతుంది ఏంటో తెలుసా? పోలవరం కుడి కాలువ అనమాట. దానికి సంబంధించినటువంటి గట్లు మొత్తం విధ్వంసం, ఎక్కడికక్కడ పూర్తిగా ఇలా తినేస్తున్నటువంటి వైనం. మరికొద్ది అంటే ఈ పాలన ఇలాగే కొనసాగితే, ఈ అరాచకం ఇలాగే కొనసాగితే మరికొన్ని రోజుల్లో ఈ వీడియో ఒక గుర్తుగా, ఒక డాక్యుమెంట్గా మిగుల్చుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ కొండ అనేది కనిపించదు కదా ఆ తర్వాత. ఇప్పటికే ఇంత తిన్నారు, ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా మొత్తం భోంచేస్తారనుకోండి, ఓహో ఒకప్పుడు ఈ ప్రాంతంలో కొండ ఉండేది, దాని ఎక్స్క్లూజివ్ విజువల్ ఇదని చెప్పేసి భద్రంగా డాక్యుమెంట్ రూపంలో దాచుకోవాల్సినటువంటి అద్భుతమైన వీడియో కూడా ఇది మిగిలిపోతుంది. సో ఇలా ఇంకా వెళ్దాం, లోపలికి వెళ్దాం. చూడండి ఏ విధంగా మొత్తాన్ని తీసేస్తున్నారు. ఇది కూడా ఒక కొండ. ఇలా చూపిస్తే అలా కరుక్కుంటూ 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 పోతుందన్నమాట. ఎవరు చేస్తున్నారంటే మళ్ళీ వేళ్ళన్నీ అటే. ఆ పక్కన మధ్యలో కాలువ ఉంది. కాలువ అటువైపు ఇటువైపు దాదాపు డెబ్బై ఐదు మీటర్ల వరకు గట్టు ఉంటుందట. చాలా పెద్ద కాలువ కదా. ఆ గట్లు కూడా మరికొన్నాళ్లలో మొత్తం కనుమరుగైపోయేటువంటి ఆస్కారం అవకాశం చాలా స్పష్టంగా ఉంది అని చెప్పేసి కూడా, కుదిరితే కాలువ కూడా పూర్తి స్థాయిలో దిగమింగేసే అవకాశం ఉందని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అక్కడ కొంతమంది వెళ్ళినప్పుడు అక్కడ మీడియాతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తీసినటువంటి డ్రోన్ ఫుటేజ్ అనమాట. చూసారా, ఈ కనుచూపు మేరలో మొత్తం తవ్వటం, ఎన్ని వందలు ఎన్ని వేల ట్రిప్పర్ల నుంచి ఇక్కడి నుంచి ఈ యొక్క గ్రావెల్ మొత్తం తరలించుకుపోయారు. మనం ఇంత ఇంతకుముందు చూసిన కొండ కాస్త తవ్వారు, ఈ దాదాపుగా సగం పై తవ్వారు. మరి కొన్నాళ్ళు పోతే పూర్తిగా తవ్వేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నమాట. అంటే పక్కన కాలువ ఉంది, ఇది ప్రకృతి సంపద, కొండలు గట్లు మళ్ళీ మళ్ళీ మనం తిరిగి సృష్టించేవి కూడా కావు. అలాంటి వాటిని తమ స్వార్థం కోసం ఈ విధంగా తవ్వేసుకుంటూ లూటీ చేసుకుంటూ పోతుంటే అడిగేవాళ్లే లేరు. ఈ ఐదేళ్ల నుంచి వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, వంశీ వైసీపీలోకి మారిన దగ్గర నుంచి ఒక పూర్తి స్థాయిలో పట్టపగ్గాలు లేవు అనేటటువంటి విధంగా ఈ తవ్వకాలు జరుగుతున్నాయి అనేది కూడా ప్రధానమైనటువంటి ఆరోపణగా మనం చూడొచ్చు. ఇంకా ఇందుట్లో చాలా క్లియర్గా చూడొచ్చు. డ్రోన్ షాట్, పక్కన కాలువ, ఈ పక్కన కొండ తవ్వుతున్నారు. ఈ ఐదేళ్లకి ఈ పరిస్థితి ఉంటే ఇంకొక ఐదేళ్లు కూడా వచ్చిందంటే ఇదంతా పూర్తిగా మాయమైపోద్ది. కొండ ప్లేస్లో ఖాళీ జాగా మిగులుతుంది. సరే ఆ జాగా అయినా ఉంచుతారో దాన్ని కూడా చేస్తారో మీ ఊహకే వదిలేస్తున్నాం. చూడండి ఈ తవ్వకం. ప్రప ఒలింపిక్స్లో గనక ఇలాంటి తవ్వకాల పోటీలు ఇలాంటివి మనం కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తే గోల్డ్ మెడల్ ఏంటి, ఇంకేదన్నా దానికన్నా మించిన మెడల్ ఉన్నా సరే వేళకే వస్తుంది అనమాట. అంత అద్భుతంగా కొండల్ని కూడా ఆరాయం చేసుకుంటున్నారు, తినేస్తున్నారు, దిగమింగేస్తున్నారు కదా. అద్భుతం అనక ఇంకేమంటాం. అలాంటి పరిస్థితి ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తోంది. సో మరి ఈ వీడియో చూసిన తర్వాత అలాంటి పోటీలు ఏమన్నా ఒలింపిక్స్లో పెడితే మరి మనం మనకు ఒక గోల్డ్ మెడలో ఇంకో మెడలో దిక్కుమాలిన ఏదో మెడల్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చూసారా, ఒక పక్క అటుపక్క తవ్వేదే కాదు, ఇటుపక్క తవ్వింది కూడా. గట్టంతా మాయమైపోతోంది, గట్టంతా లూటీ అయిపోతుంది. ఈ డ్రోన్ షాట్లో చాలా క్లియర్గా చూడొచ్చు మనం, అవతల పక్క యువతల పక్క రెండు పక్కల తవ్వకాలు. సో ఇంతటి అరాచకానికి కారణం ఎవరు కనిపెట్టాల్సిన అవసరం ఉందా లేదా? బాధ్యత ఉందా లేదా? ఇప్పటి ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలి. సరే వాళ్ళు తీసుకోలేదు. కొత్త ప్రభుత్వం అయినా సరే యుద్ధ ప్రాతిపదికన వీళ్ళని ఎవరో పట్టుకుని శిక్షించాల్సినటువంటి అవసరం ఆస్కారం ఉంది.
ఇదంతా ఇదంతా మొత్తం పూర్తిగా ఊడ్చేశారన్నమాట. చూద్దాం, ఇంకా చాలా అద్భుతమైనటువంటి విజువల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. చూశారు కదా, ఒకప్పుడు ఇక్కడ ఇలాంటి పచ్చని ప్రకృతి ఉండేది, తోటలు ఉండేవి, మొత్తాన్ని ఊడ్చేసి చూసారా ఇక్కడ ఏదో వంటి స్తంభం మేడలో ఉన్నట్టుగా ఆఖరికి చెట్లు, మరి ఎందుకు దయదలిచి చెట్లు మాత్రం వదిలేశారేమో కానివ్వండి, ఆ చెట్టు చుట్టూ ఉన్నటువంటి మొత్తాన్ని ఎక్కడో ఒక చిన్న గట్టు మీద ఒక ఈత చెట్టు లేదంటే ఒక తాడి చెట్టు మొలిసినట్టుగా, అంటే ఆ చెట్టు చుట్టూ ఉన్నటువంటి సమస్తాన్ని ఊడ్చేసి దయదలిచి ఆ చెట్టును మాత్రం వదిలేశారు. మరి ఆ సందర్భంలో ఆ టైంకి అక్కడికి వస్తే ఏదన్నా కాస్త సేవించవచ్చో, కళ్ళు కళ్ళు తాగొచ్చో, లేదంటే తాటి ముంజలు కొట్టుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో పాపం దాన్ని దయతలిచి వదిలేశారేమో కానివ్వండి. చూడండి, ఆ చెట్లకు మాత్రం కింద మొత్తం వదిలేసి, చెట్లు మాత్రం వదిలేసి మొత్తం తవ్వుకుపోయారనమాట. ఆఖరికి నీళ్లు కూడా వస్తున్నాయి, వర్షం పడితే ఇలా ఉన్నటువంటి పరిస్థితి. ఇది కూడా మొత్తం డ్రోన్తో తీశారు కాబట్టి మనం క్లియర్గా చూడగలుగుతున్నాం. మామూలుగా పెడితే ఈ ప్రదేశం ఒకప్పుడు ఇలాగే ఉందేమో, ఇప్పుడు కూడా ఇలాగే ఉందేమో అనుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఏదో ఒక రోడ్డు మాత్రం ఇక్కడ మిగిలిపోయిందనమాట. ఇంతెంత లోతు గుంటలు, క్వారీలు, ఏమిటి కథ, అచ్చంగా మట్టి తవ్వకాల కోసం పెట్టుకున్నట్టుగా ఉంది. ఇది కూడా అనధికారికంగా, ఎక్కడ దీనికి పర్మిషన్లు ఏమి ఉండవు, అనధికారికంగా అలా తవ్వేసుకుంటూ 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 పోతున్నటువంటి దృశ్యాలు. వెళ్ళే కొద్దీ ఈ గుంటలు చూసారా, ఆ పక్కన తోటలాగుంది. మట్టి మాఫియా అరాచకం ఇదంతా, మరొకటి కాదు. సో అద్భుతమైనటువంటి డ్రోన్ షాట్. పక్కన ఎవరో పాపం గుడిసేసుకుని ఉన్నారు. వాళ్ళు అడ్డొస్తే వాళ్ళను కూడా తీసేస్తారేమో, తొలగిస్తారేమో, అది వేరే విషయం కానివ్వండి. ఎంతెంత గుంటలు ఎందుకు పడ్డాయి, ఎంత తవ్వితే పడ్డాయి, ఎన్ని వందల వేల లారీలు ఇక్కడి నుంచి మట్టిని మోసుకెళ్తే పడ్డాయి అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే, చూసుకుంటూ పోతే ఈ ఎర్రటి మట్టి బయటపడాలంటే పైన ఎంతటి విధ్వంసం జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. అలా వెడుతున్న కొద్దీ వెడుతున్న కొద్దీ వెడుతున్న కొద్దీ ఈ మాఫియా అరాచకాలు ఒక్కొక్కటి కాదు, వందల బయటపడతాయి. లోపలికి వెళ్ళే కొద్దీ మనకి కొన్ని టిప్పర్లతో తరలిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకి క్లియర్గా కనపడతాయి. ఆ కాలువ పక్కన ఇది ఒక చోటని కాదు, అనేక ప్రాంతాల్లో, అనేక ప్రాంత పక్కన నివాస స్థలాలు కూడా ఉన్నాయి. ఇటు పక్క మట్టి మాత్రం యథేచ్ఛగా తవ్వేసుకుంటూ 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 వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఇలా ఒకటని కాదు, అనేకం. ఇది ఒక డ్రోన్ షాట్. ఒక ఊరని కాదు, పోలవరానికి సంబంధించినటువంటి ఆ కాలువ పక్కన ఉన్నటువంటి అనేక ఊర్లు, ముఖ్యంగా బ్రహ్మలింగయ్య చెరువు అని చెప్పేసి ఒకటి ఉంది. అవసరానికి మించి పూర్తిగా తవ్వేసి అసలు చెరువు ఆనవాళ్లే లేకుండా చేశారనే ఆరోపణలు అయితే చాలా క్లియర్ కనిపిస్తున్నాయి. గన్నవరం నియోజకవర్గంలో అత్యధికంగా మట్టి మాఫియా బారిన పడి బాధించబడ్డటువంటిది ఏదైనా ఉందంటే ప్రకృతి వనరు, అది బ్రహ్మలింగయ్య చెరువు అని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవచ్చు. అంతటి విధ్వంసం అయితే అక్కడ జరిగిందనమాట.
ఇవన్నీ కూడా ఆ విధ్వంసానికి సాక్ష్యాలే. ఇంకా కొంచెం లోపలికి పెడితే మనకి క్లియర్గా ఇలాంటివి చాలా కనిపిస్తాయి. సేమ్ ఆ తవ్వి పడ్డటువంటి గుంతలు, ఆ టిప్పర్లు తిరిగినటువంటి ఆనవాళ్లు, ఇవన్నీ ఎక్కడో అంగారగ్రహం మీదో చంద్రుడి మీదో ఇలాంటి గతుకులు గుంటలు లోయలు ఉంటాయని చెప్పేసి మనం భ్రమపడుతూ ఉంటాం. కానీ భూమి మీదే మట్టి మాఫియా అరాచకాలు ఇలాంటి అద్భుతమైనటువంటి ఏదో ఆర్ట్ ఇది, ఆర్టిస్ట్ ఇతను అన్నట్టుగా మనం చూపిస్తుంటాం కదా మీమ్స్లో, ట్రోల్స్లో. అలాగే ఇదొక ఆర్ట్ అన్నమాట. దీని ఆర్టిస్టులు ఎవరో అందరికీ తెలుసు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, అనేకం అనేకం. ఇక్కడ ఈ కాలువ కూడా తొందరలో కనుమరుగైపోతుందేమో, అంతగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా తవ్వకాలు జరుగుతున్నాయంటే. ఇక్కడ కాలువ ఉంది కదా, కాలువ క్లియర్గా కనిపిస్తోంది. కాలువ పక్కనే ఇలా జేసీబీతో తవ్వుతున్నటువంటి దృశ్యం చూడండి. కాలువది ఈ పక్కన అలాంటి చర్యలు చేపట్టకూడదు, మట్టి తవ్వకాలు లాంటివి చేయకూడదు. కానీ ఇక్కడ యథేచ్ఛగా ఇంతకుముందు మనం చూసినటువంటి ఆర్ట్లు ఉన్నాయి కదా, వాటన్నింటినీ ఇలాగే చేశారన్నమాట. జేసీబీలతోటి వీటన్నిటితోటి టిప్పర్లతోటి తరలించి జేసీబీలతో తవ్వేసి ఇదిగో ఇలా యథేచ్ఛగా కాలువ గట్టు మొత్తం ఈ విధంగా తవ్వటం అనేది ఎంతవరకు సమంజసం? మనం ఇదిగో ఆ జేసీబీలు అవన్నీ ఇక్కడ కనిపిస్తాయి, క్లియర్గా కనిపిస్తుంటాయి, చూడొచ్చు. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఎత్తిపోస్తున్నారు, జేసీబీతో తవ్వి దాన్ని దీంట్లోకి ఎత్తిపోస్తున్నారు. డ్రోన్ షాట్ కాబట్టి మనకి విజువల్ దొరకగలిగింది, కానీ అక్కడికి వెళ్ళి ఏ ఫోన్తోనో కెమెరాతోనో తీసినట్లయితే ఆ ఫోను ఆ కెమెరా తీస్తున్నటువంటి ఆ మనిషి ఆనవాళ్ళు లేకుండా పోయేవాడు. డ్రోన్ కాబట్టి మనకి విజువల్స్ ఈ విధంగా దొరకగలిగా ఎలొక్కలగా. అదే మనుషులు వెళ్తే అంతే, ఆ మాఫియా అక్కడికే అంతం అందించేది. చూడండి, మనం క్లియర్గా చూడొచ్చు. కాలువ గట్టి పక్కన ఈ రకంగా తవ్వచ్చా చెప్పండి? చెప్పలేనటువంటి విధంగా ఇక్కడ అరాచకం, విధ్వంసం జరిగింది అనటానికి ఆనవాళ్ళంతా ఇది. ఇక్కడ కూడా అంతే సేమ్, ఇది కూడా డ్రోన్ షాట్, జేసీబీతో తవ్వుతున్నటువంటి దృశ్యాలు, ఈ తవ్వినటువంటి దృశ్యాలు ఆల్రెడీ తవ్వేసి కాలువ పక్కన ఇదంతా తవ్వేసి తవ్వుతున్నటువంటి అది చూ చూసారా ట్రిప్పర్లు ఏ విధంగా వెళ్తున్నాయి దుమ్ము రేపుకుంటూ. వీటి వల్ల అనేక ప్రాంతాల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని గ్రామాల వివరాలు కూడా మేము సంపాదించేటువంటి ప్రయత్నం చేసాం. బ్రహ్మలింగే చెరువుతో పాటుగా ఆ బ్రహ్మలింగే చెరువుతో పాటుగా పోలవరం కుడి కాలువ దగ్గర ఉన్నటువంటి వీరపల్లి, నున్న, సూరంపల్లి, ముస్తాబాదు, గోపవరపుగూడెం, చిక్కవరం, బల్లిపర్రు, కెంపెల్ల, బండారిగూడెం, వీరపనేనిగూడెం, సూరవరం వంటి ప్రాంతాల్లో ఈ తవ్వకాలు యథేచ్ఛగా కొనసాగుతున్న పరిస్థితి అక్కడ ఉన్నట్టుగైతే చాలా క్లియర్గా తెలుస్తోంది. ముఖ్యంగా కొండపావులూరు ఏరియా, వెదురుపా వెదురుపావులూరు ఆ ప్రాంతాల్లో అయితే అసలు పర్మిషన్ లేకుండా ఏకంగా క్వారీస్ ఏర్పాటు చేసి గ్రావెల్ తవ్వకం, మట్టి తవ్వకం అనేది యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు.
ముఖ్యంగా గన్నవరం, ఇక వీటి వల్ల Gannavaram Mustabad road, Kondapavuluru Gannavaram road, Gannavaram Nuzvid road, అంటే గోపురంగూడెం, చిక్కవరం, బ్రహ్మలింగం చెరువు ఈ మొత్తం అక్కడ కలుస్తాయన్నమాట. ఆ రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. రోజుకు ఇలాంటివి కొన్ని వందల వేల ట్రిప్పర్లు మట్టిని తీసుకొని తిరుగుతుంటే ధ్వంసం కాకుంటాయా? అసలే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు చాలా దరిద్రంగా ఉన్నాయే టాక్ ఉంది. వాటికి తోడుగా ఈ రకంగా ఇవన్నీ తీసుకొని వెడుతున్నప్పుడు ధ్వంసం కాకుండా ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా బల్లిపర్రు, కెంపెల్ల, బండారిగూడెం, వీరపనేనిగూడెం, సోరవరం రోడ్లు అయితే అసలు చెప్పనక్కర్లా. అక్కడ ఒక ఒకప్పుడు రోడ్లున్నాయా అనేటటువంటి పరిస్థితి, ఆనవాళ్లు మాత్రం మిగిలినటువంటి పరిస్థితి అయితే అక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఊరు పేర్లతో పాటుగా ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరిని అడిగినా సరే ఈ విధ్వంసాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారు. ఇదిగో ఈ రకంగా జేసీబీలు తిరుగుతూ, ఈ రకంగా టిప్పర్లు తీసుకుంటూ ఇంత విధ్వంసం పోలవరం కాలువ పక్కన జరుగుతోందంటే ఆశ్చర్యపోక మానరు ఎవరైనా సరే. వెళ్లే కొద్దీ ఇలాంటి దృశ్యాలు ఇదిగో చూడండి, దుమ్ము రేపుకుంటూ పెడుతున్నటువంటి ఈ ట్రిప్పర్లు ఎంతటి ఎంత ఏ విధంగా పర్యావరణానికి కాలుష్యం సృష్టిస్తున్నాయో, ఒక పక్క రోడ్లు ధ్వంసం చేస్తున్నాయో, వీటి అతివేగం వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుందో, రయ్యి రయ్యమంటూ ఈ టిప్పర్లు పల్లెటూరులో రోడ్లు తిరుగుతుంటే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందో ఒక్కసారి ఊహించు. సో ఇంతటి పర్యావరణ విధ్వంసానికి కారణం అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు, అధికార పార్టీ అండ చూసుకొని ఆయన అనుచరులు చేస్తున్నటువంటి అరాచకమే ఇదంతా అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే హల్చల్ చేస్తున్నాయి. చూద్దాం మరి దీనికి ముగింపు ఎప్పుడు.